ఈ భద్రకాళి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన గత ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ విధంగా స్పందించింది, అదే తీరుగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే కావచ్చు, దీనిపైన పనితీరు ఏ విధంగా ఉంది అసలు భద్రకాళి పైన?
గత సంవత్సరంలో జరిగిన పని తీరైతే జనాలందరికీ తెలుసండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పశ్చిమ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అయిన దాస్యం వినయన్న గారు మాడవీధులకు సంబంధించి తను పోరాడి ఆ యొక్క బడ్జెట్ని కూడా తెప్పించారు. ఆ బడ్జెట్ కూడా ప్రస్తుత ఎమ్మెల్యే గారు వాడుకొని ఈ పనులన్నీ పూడిక తీపిస్తామని చెప్పేసి ఆ పూడిక తీపిచ్చి పలు విధాలుగా నష్టమే జరిగింది తప్ప ఈ యొక్క ఉన్న సిచ్యువేషన్లో ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దసరాకి ఇక్కడ తెప్పోత్సవం జరిగేది, ఆ తెప్పోత్సవం కూడా జరగకుండా ఆగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ పూడిక తీయడం వల్ల ఈ వాటర్ అన్నీ చుట్టూ ఇళ్ళలోకి వాడలోకి జరిగి రోడ్ల మీద ఇప్పుడు వాటర్తో తెప్పోత్సవం జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొన్నటికి మొన్న ఈ పూడిక తీసినప్పటి నుంచి ఈ మట్టి కానీ అవన్నీ కూడా అమ్ముకొని వాళ్ళు ఆ డబ్బులన్నీ దుర్వినియోగం చేస్తున్నారు. చూసినట్టయితే బతుకమ్మ అయినా దసరా ఉత్సవాలు కూడా ఘనంగా జరిగేవి భద్రకాళి గుడిలో. ఇప్పుడు చూస్తుంటే జనాలు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నారు, ఏమీ ఉత్సవాలు కూడా ఘనంగా జరగట్లేదు. గత ప్రభుత్వంలో వినయన్న గారు ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కొని చూసి వచ్చి ప్రతి వారం కూడా వచ్చి చూసేది. కానీ ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు మరి ఏం పనులు చేశారో చూస్తుంటే జనాలకే తెలిసిపోతుంది. ఆ పూడిక తీసి వాటర్లో మొన్నటికి మొన్న ట్వంటీ నైన్ డివిజన్లో ఒక అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన వ్యక్తిని కూడా దాస్యం వినయన్న గారు కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఈ పుడికల వల్ల ఎన్ని ఎన్ని ప్రాణాలు ఇంకా తీస్తారో మరి ఉన్న ఎమ్మెల్యే కానీ మేయరమ్మ కానీ తెలియాలి. మేయరమ్మ కూడా మరి ఒక ఆడమేనే కదా, బతుకమ్మ చీరలు అన్నారు, అవన్నారు ఇవన్నారు, దసరా ఉత్సవాలు అన్నారు, ఏం ఘనంగా జరుగుతున్నాయో మరి మేయరమ్మ ఒక ఆడపడుచు అయి ఉండి ఆ తను కూడా ఏం కార్యాలు చేస్తుందో మరి ఒకసారి వచ్చి భద్రకాళి గుడిని తమ యొక్క పరిస్థితిని చూస్తే కానీ వారికే తెలుస్తుంది. vinay bhasakar గారు తను ఎన్నో పోరాడాలు పోరాడి ఎన్నో కష్టాలు పడి ఈ యొక్క మాడవీధుల యొక్క శాంక్షన్ చేయించిన డబ్బులన్నీ కూడా ఇప్పుడు మరి
అంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసుకున్నాడు.
చూసుకున్నాడు. మాడవీధులు శాంక్షన్ చేయించారు, అవన్నీ కూడా ఇప్పుడు ఎన్నో చేసినాయని ఇప్పుడు వచ్చి మేం చేస్తాము అని చేస్తారు. కానీ ఏ పని ఎక్కడి పని అక్కడ మీరు చూసినట్టే మీకే తెలుస్తుంది ఎక్కడ
అంటే డెవలప్మెంట్ పేరు మీద దగ్గర దగ్గర వంద కోట్ల స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు, నిజంగానే ఇది?
జరిగిపోయిందండి మట్టి. అవునండి, చూస్తే తెలుస్తుంది కదా ఏం పనులు అయినాయి, తెప్పోత్సవాలు కానీ ఇప్పుడు ఏం పని చేస్తారు అక్కడ, ఎక్కడి పని అక్కడ ఆగిపోయి ఉంది కదా. దీనివల్ల ఎవరికి యూజ్ అయింది, ఏమైంది? మా తవ్విచ్చారు, తవ్వకాలు చేశారు, కానీ దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఎక్కడి పని అక్కడ ఉంది. ఈ రోడ్లు కానీ ఈ వర్క్ కానీ ఏం జరిగింది? ఏం జరగలేదు. మరి అందరు జనాలు క్వశ్చన్లు చేయాలి కదా.
అంటే పూడిక పేరుతోటి కూడా ఇక్కడ మట్టి తీసుకొని అమ్ముకున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి.
కూర్చో మట్టి కూడా అమ్ముకున్నారు. అవునండి, అది కూడా అమ్ముకున్నారు.
ప్రభుత్వ సొమ్మునంతా వాళ్ళే దుర్వినియోగం చేస్తున్నారు. మేయరమ్మ కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ యొక్క ఎమ్మెల్యే కానీ ప్రజల యొక్క సొమ్మును వారి పనులకు వాడుకుంటున్నారా, మరి ప్రజలకు పెడుతున్నారా వారికే తెలియాలి. ఎందుకంటే వారి ఘనంగా ఉత్సవాలు జరుపుకునే సమయంలో ఏ కార్యక్రమం జరిగిందండి, ఏం డెవలప్మెంట్ జరిగింది? ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే మీకే తెలుస్తుంది కదా. పండుగ సీజన్లో ఉండే వాతావరణమా ఇదేమన్నా? ఐలాండ్ కూడా చేస్తామన్నారు, తవ్విచ్చిండ్రు, చేసిండ్రు, ఆ మట్టిని కూడా తీసేసిండ్రు, మట్టిని కూడా అమ్ముకోవడం జరిగింది. ఆ పని కూడా కొన్ని తవ్విచ్చి పెట్టేశారు, అవి అట్లనే ఆగిపోయినాయి. ఎన్ని ఇప్పుడు ఈ తవ్విచ్చి కూడా ఎన్ని రోజులు అవుతుందండి? మరి ఏం చేస్తుండ్రు? కళ్ళు మూసుకొని పోయాయా? పనులు చేస్తుండ్రా? మరి గవర్నమెంట్ ఏం చేస్తుండండి? ఇక్కడ తవ్వించిన పనులను ఇక్కడ పెట్టేసి వాళ్ళు ఇళ్ళల్లో ఉంటే కాదు కదా. మత్స్యకారులు కూడా ఇప్పుడు చూసినట్టయితే మత్స్యకారులు తమ ఎంతో నష్టపోయారు. ఇంత ముందుకు ఇక్కడికి వచ్చి ఎంతో జీవనం కొనసాగించగలిగిండ్రు, ఎన్నో ఉపయోగాలు అయ్యాయి. ఇప్పుడు ఏం లాభం అయిందండి? తవ్విచ్చారు, పుడిక తీపిచ్చారు, వాటర్ అన్నీ పోయి ప్రతి ఒక్క ఇళ్ళల్లో కింద ఉన్న ఇళ్లకు చేరిపోయాయి. దానివల్ల వాళ్ళ యొక్క ఆస్తి కూడా నష్టం అయిపోయింది. వాళ్ళ ఇళ్ళల్లో వాటర్ పోయాయి. ఈ వర్షాకాలం ఈ వర్షాకాలం వస్తుందని తెలిసి ఇవన్నీ ఉన్నాయని చెప్పి పనులు చేయకుండా ఎక్కడి పనులు అక్కడ ఆపేసి వాళ్ళ వాటర్ని కూడా ఏం చేయకుండా ఎక్కడెక్కడ గుంతలలో వాటర్ అన్నీ నిండిపోయినాయి. చెప్పాను కదండి, మొన్నటి మొన్న ఒక అబ్బాయి చనిపోయిన, ఇంకా ఎందరి ప్రాణాలు తీసుకుంటారు. ఇటు మత్స్యకారులైనా ఇటు తెప్పోత్సవం జరగకుండా ఇప్పుడు ఆ వాటర్ అవన్నీ అట్లనే ఇప్పుడు ఉన్న పనులన్నీ డబ్బంతా మింగేసి కూర్చొని ఉన్న గవర్నమెంట్ జనాల డబ్బు తినడం తప్ప ఇంకేం లేదు కదా వాళ్ళు చేసేది.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందులో వాటర్ ఉండి భక్తులకు ఇబ్బంది కాకుండా ఉండేనా?
చాలా సంతోషంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే, తెప్పోత్సవం జరిగేది. జనాలే చెప్తారండి, మేము కాదు చెప్పేది, జనాలే వచ్చే జనాలు కానీ చుట్టుపక్కల జనాలు కూడా ఈ యొక్క విషయాన్ని చెప్తారు. ఎందుకంటే ఒక పండుగ వాతావరణంలో భద్రకాళి అమ్మవారి దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరిగేటి. ఇప్పుడున్న మరి మేయరమ్మ కానీ ఎమ్మెల్యే గారు కానీ వారు ప్రజల సొమ్మును దోచుకొని ఈ గుడి మీదకి వచ్చే ఈ డబ్బులన్నీ వారు మూటగట్టుకుంటున్నారు తప్ప, మరి గత ప్రభుత్వం ఎమ్మెల్యే అయినా మరి దాస్యం vinay bhasakar గారు మాత్రం ప్రజలలో ఉండి ప్రజానాయకుడు మాత్రమే అయ్యాడు, కానీ ఎవరి డబ్బు ఆశించలేదు, తను ఏ మాత్రం ఏ డబ్బులు తినలేదండి. మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఏం చేస్తుండండి? మింగిన డబ్బులన్నీ కూడా కక్కి జనాల కోసం వారు తెచ్చిన డబ్బును ఏదైతే ఉందో, ఏ అభివృద్ధి పనులైతే అన్నారో అభివృద్ధి ప్రజల కోసం చేసి పెట్టామనండి. డబ్బు
అంటే గత ప్రభుత్వం ఎంత ఎస్టిమేషన్ చేసింది ఇక్కడ, ఎన్ని కోట్లతో ఎస్టిమేషన్ చేసింది?
రెండు వందల కోట్లతో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులని, రోడ్లు ఏంటి, లైట్స్ ఏంటి, అమ్మవారికి బంగారు కిరీటాలు ఏంటి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాల అభివృద్ధి పనులు ఏవండి? ఇప్పుడు ఏం అభివృద్ధి జరుగుతుంది? ఉన్న పనులన్నీ ఎక్కడెక్కడ పెట్టి పండుగలు చేసుకోవాలని జనాలు వచ్చి ఇబ్బందులు చాలా పడుతున్నారు. భద్రకాళి గుడి దారుల నుంచెలే వాటర్ ఎక్కడెక్కడ ఆగిపోతున్నాయి. మరి మేయరమ్మ గారి పనులేవి, అభివృద్ధి పనులన్నీ ఇవేనా? ఎక్కడెక్కడ రోడ్లన్నీ గుంతలు గుంతలు ఇవేనా అండి పనులు, అభివృద్ధి పనులు? డబ్బులన్నీ మూటగట్టుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు. కానీ తము కూడా ముందుకొచ్చి అభివృద్ధి పనులన్నీ చెప్పిన మూటంతా తీసి అభివృద్ధి పనులు చేయమని చెప్పండి. మీరు కూడా అందరూ ముందుకొచ్చి ప్రశ్నించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క పని ఆగున్న పనిని మాత్రం త్వరగా ముందుకు కొనసాగించాలని మేమందరం కోరుతున్నాం.